హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్తే. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక భయానకమైన వాతావరణాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఏ రేంజ్లో ఇక్కడ వర్షపాతం నమోదై ఈ వాగు పొంగి పొర్లిందో మనకి ఇక్కడ దృశ్యం చూస్తే అర్థమవుతుంది. వాగు ఏదో చిన్న ముక్కలాగా మనకి కనిపి వాగులో ఉన్న బ్రిడ్జి చిన్న ముక్కలాగా కనిపిస్తుంది. మరి అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఎక్కడ ఆ బ్రిడ్జి ఆనవాళ్ళు లేకుండా కొట్టుకుపోయిన వైనాన్ని మనం ఇది ఇప్పుడు చూస్తున్నాము. ఎంత వర్షపాతం నమోదైతే ఏ రేంజ్లో ఇక్కడ వాగు ప్రవహించి ఉంటే ఇక్కడ బ్రిడ్జి తునాతునకలై కొట్టుకుపోయిన దృశ్యాన్ని మనం ఇప్పుడు గమనిస్తున్నాము. అదే వాగు మీద బ్రిడ్జి బ్రిడ్జి పైన ప్రవహిస్తున్న వరదని మనం ఇప్పుడు చూస్తున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ బ్రిడ్జిపై ఒకేసారి వచ్చి వరద ఎలా పడిందో ఇప్పుడు మనం దాచిన చిత్రం నుండి చూద్దాము. చూస్తున్నాం కదా, ఆ బ్రిడ్జి చాలా ప్రశాంతంగా ఉన్న ప్రదేశంలో ఇలా ఒకే ఒక్క రాత్రి కురిసిన వర్షానికి కకావికలమైపోయి ఆ బ్రిడ్జిపై వచ్చి ఉప్పెనలా వచ్చి ఒకేసారి పడడంతో బ్రిడ్జి పైన ఇలా వరద ప్రవహి ప్రవహించింది. అక్కడ చూస్తున్నాం కదా, ఎంత భయంకరమైన వరద ప్రవాహాన్ని మనం చూస్తున్నాము. కళ్ళు తిరిగేలాగా కనిపిస్తుంది. పెద్ద గొయ్యే ఇక్కడ ఏర్పడినట్టు మనకు కనిపిస్తుంది. ఇలా వచ్చిన వరద చేతనే ఆ బ్రిడ్జి తట్టుకోలేక పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా ప్రవహించడం చేతనే పెద్ద ఉప్పెనలా వచ్చిన వరదని తట్టుకోలేక బ్రిడ్జి అటు సైడు ఇటు సైడు మొత్తం అప్రోచ్ రోడ్డు కూడా బ్రిడ్జి ఇలా పూర్తిగా కొట్టుకుపోయింది. కొంత మేరకు మాత్రమే బ్రిడ్జి మనకి కనిపిస్తూ ఉంది. ఏమాత్రం రహదారి లేక ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. వ్యవసాయ మార్గం కావడంతో అటు మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలన్నా, అవతల పై అవతల వైపు వ్యవసాయం చేయాలన్నా చాలా దూరం, సుదూర ప్రాంతాల నుండి ఆ ప్రాంతం నుండి తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది హృదయ విదారకరమైన సంఘటననే చెప్పుకోవాలి. ఉప్పెనలా వచ్చిన వరద ఆ బ్రిడ్జిపై ఇలా పడింది. ఒక్క రాత్రి కురిసిన వర్షానికే ఆ బ్రిడ్జిపై ఇలా వచ్చిన వరద ఆ బ్రిడ్జిని తునాతునకలు చేసింది. భయంకరమైన ప్రవాహాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము.
ప్రజలు అనేక కష్టాలు పడుతున్నారు. మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే ఇదే ప్రధాన రహదారి. అనేక గ్రామాలు ఈ ఈ మార్గం నుండే వెళ్ళాల్సిన పరిస్థితి. పూర్తిగా బ్రిడ్జి పైన ఇసుక మేట నాలుగైదు అడుగుల మేర వేసి మేట వేసింది. దాన్ని ఇప్పుడిప్పుడే అధికారులు దాన్ని శుభ్రం చేసి మార్గాన్ని సుగమం చేసే ప్రయత్నం అయితే అధికారులు చేస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి అధికారులు త్వరితగతిన పూర్తి చేస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. పనులైతే అధికారులు మరియు ప్రజా ప్రతినిధులు ఇక్కడ నుండి దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. త్వరలో ప్రజల కష్టాలు తీరుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుందాం friends. Thank you friends, thank you so much. Bye.